హాయ్ ఆల్, నిన్న సాటర్డే కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. అమ్మవారు Annapoorna devi అలంకరణలో చాలా బాగా దర్శనమిచ్చారు. కానీ అక్కడ క్రౌడ్ ఎలా ఉంది అంటే, నిజంగా దర్శనం లైన్లో నుంచుంటే క్యూ లైన్లో minimum five to six hours of time పడుతుంది. అస్సలు అమ్మవారి అలంకరణే కానీ దర్శనమే కానీ చాలా బాగా జరిగింది. అసలు క్రౌడ్ ఎంతమంది ఉన్నారంటే పోలీసులు ఎలా కంట్రోల్ చేస్తున్నారా బాబు ఇంత క్రౌడ్ని అని అనే అని అనిపించే అంత విధంగా అంతమంది, అంత crowd, minimum lakhs of members. ఇప్పుడు అమ్మవారికి వజ్రాల కిరీటంని పెట్టారు కదా, దాన్ని చూడడానికి కొంత భక్తులందరూ దర్శనం చేసుకోవడానికి, అందులోనూ నవరాత్రులు కదా, చాలా బాగా చాలా బాగా Annapoorna devi అలంకరణలో అమ్మవారు ఎంత అందంగా కనిపించారంటే నేను మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను దర్శనం అయినందుకు. అసలు దర్శనం అవుద్దా లేదా అని అనుకున్నాను, కానీ I'm so happy దర్శనం అయినందుకు. Thank you. Please subscribe my channel.